ఏడి సిఖామణి గారు, స్టీవెన్సన్ గారు వాళ్ళ నాన్నగారు, ఆయన తెల్లరగట్లే తెల్లరగట్లే నాలుగు గంటలకి మూడున్నర టైంకి లేచిపోయి నాలుగు గంటలకి, పెద్ద వయసు ఆయన ఇంచుమించు ఎనభై ఐదు సంవత్సరాలు ఆయనకి, ఎందుకంటే ఆయనతో మాకు పరిచయం ఉంది కాబట్టి చెప్తున్నా. ఆయన తెల్లరగట్లే నాలుగు గంటలకు మోకరించి ఆరు గంటల వరకు మోకాల మీద ఉండి బైబిల్ చదువుతాడు, మోకాల మీదే ఉండి ప్రార్థన చేస్తాడు. ఆయన ఏ మీటింగ్ వెళ్ళని ఆ మీటింగ్లో ఆయన నేర్పేది ఏంటో తెలుసా? మోకాళ్ళ ప్రార్థన. ఆ మోకాళ్ళ ప్రార్థనే వాళ్ళ బిడ్డలను ఇంటర్నేషనల్గా దేవుడు చేస్తాడు. వాళ్ళని తెలియని వాళ్ళు ఎవరు? స్టీవెన్సన్ గారు, జాన్సన్, పీటర్సన్, మేరీ పెర్సీ వీళ్ళంతా కూడా బలముగా వాడబడ్డానికి కారణం ఏంటంటే వాళ్ళ తండ్రి గారు ఉదయం మాటలు తెల్లరగట్ల నాలుగు గంటలు లేచి వాళ్ళ పిల్లల కోసం భారంగా ప్రార్థన చేసేవాడు. అంటే కన్నీరు విడుస్తూ ప్రార్థన చేసేవాడు ఈయన. ఆయనతో రెండు మీటింగ్లు వెళ్ళాను, ఖమ్మం మీటింగ్ వెళ్ళాను ఆయనతో కారులో ఒకరోజు బైబిల్ ట్రైనింగ్ చేస్తున్నప్పుడు. వాక్యం అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం మాటలు అలాగ ఒక అరగంట మోకాల మీద ప్రార్థన చేసుకుని పడుకునేవాడు. తెల్లరగట్ల నేను ఏ ఎనిమిదో తొమ్మిదింటికి మేము లేచేవాళ్ళం కుర్రోళ్ళు, కానీ మేము లేచి చూస్తే ఆయన పొద్దున్నే నాలుగు గ మూడున్నరకు లేచిపోయి స్నానం చేసి నాలుగు గంటల నుంచి ఆరు గంటల దాకా స్తుతులు చెప్పుకుంటూ ప్రార్థన చేసేవాడు ఆయన. Praise lord, hallelujah. అయ్యి బాబు, ఈ వయసులో ఉండి ఇంత ఇలా చేస్తున్నాడంటే మాకు ఇంకా కుర్రోళ్ళు, మాకు మోకాళ్ళు కూడా రావట్లేదు అనుకుని మాకు సిగ్గు కలిగేది ఆయన చూచి. Praise lord. ఎంతమంది మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తున్నారు? రాజులు ఎవరు మోకాళ్ళ మీద ప్రార్థన చేయకూడదు, సింహాసనం మీద కూర్చుని పట్టుకుని అధికారం చలాయించాలి. కానీ సొలొమోను రాజు అయినా సరే ఏం చేస్తున్నాడు ఈయన? ఏం చేస్తున్నాడు ఈయన? మోకాళ్ళ మీద పడి ప్రార్థన చేయమంటే మోకరించట్లేదు ఎవరు ఇక్కడ. ఆరాధన చేయంటే నిలబడి ఆరాధన చేయట్లేదు కొంతమంది సోమరులు. దేవుని సన్నిధిలో ఎంత తగ్గించుకుంటామో అంతగా పైకి వెళ్తాం మనం. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే అసాధ్యం అనుకున్న కార్యాలు కూడా సాధ్యము చేసి నీ ముందు పెడతాడు దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలండి.